కార్పొరేట్ ఇండియాలో ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడా అధికారికంగా ప్రకటించరు, ఎవ్వరూ నేరుగా చెప్పరు. కానీ 40 ఏళ్లు దాటిన చాలా మందికి ఓ విషయం స్పష్టంగా అనిపిస్తోంది. ఒకప్పుడు అనుభవం బలమనుకున్నారు, కానీ ఇప్పుడు అదే అనుభవం భారంగా మారిన అనుభూతి. కాల్స్ తగ్గిపోతాయి, ఇంటర్వ్యూలు ఆగిపోతాయి, ప్రమోషన్లు ముందుకు కదలవు. కొత్తగా చేరిన యువకులు వేగంగా ఎదుగుతుంటే సంవత్సరాల శ్రమతో నిర్మించుకున్న కెరీర్ నెమ్మదిగా పక్కకు పోతోంది. ఇది ఒక్కసారిగా జరిగే పతనం కాదు, నెమ్మదిగా ఎవరికీ కనిపించకుండా జరుగుతున్న తొలగింపు. కంపెనీలు యువత స్పీడ్, ఖర్చు తగ్గింపు గురించి మాట్లాడుతున్న ఈ కాలంలో 40 ఏళ్ల వయసు ఒక దాచిన ప్రమాదంగా మారుతోందా అనే ప్రశ్న ఇప్పుడు కార్పొరేట్ ఉద్యోగులను వెంటాడుతోంది. ఇంతకీ అనుభవం నిజంగానే విలువ కోల్పోయిందా, లేదా వ్యవస్థే దాన్ని గుర్తించలేకపోతోందా? ఇది కొందరి వ్యక్తిగత అనుభవం మాత్రమే కాదు, జాబ్ మార్కెట్ సంఖ్యలు కూడా ఇదే సంకేతాన్ని ఇస్తున్నాయి. ఇండియన్ జాబ్ మార్కెట్లో నియామక విధానాలు మారుతున్నాయి. ఒకప్పుడు మిడ్ కెరీర్ అంటే స్థిరత్వం, ఇప్పుడు అదే దశ అనిశ్చితిగా మారుతోంది. రెజ్యూమ్లలో అనుభవం పెరిగే కొద్దీ అవకాశాలు తగ్గిపోతున్నాయి. లింక్డ్ఇన్ ఇండియా డేటా ప్రకారం 35 నుంచి 44 ఏళ్ల వయసులో ఉన్న ఉద్యోగులు జాబ్ మారే అవకాశాలు చాలా తగ్గిపోయాయి. 25 నుండి 34 ఏళ్ల వయసులో ఉన్న వారితో పోలిస్తే ఈ వయసు గ్రూప్లో జాబ్ మార్పులు దాదాపు మూడవ వంతు తక్కువగా రికార్డ్ అవుతున్నాయి. అంటే వయసు పెరిగే కొద్దీ కొత్త అవకాశాలు ఆటోమేటిక్గా తగ్గిపోతున్నాయి అన్నమాట. అదే సమయంలో నౌకరీ హైరింగ్ ఇండెక్స్ చూస్తే కొత్తగా పోస్ట్ అవుతున్న ఉద్యోగాల్లో దాదాపు 70% వరకు 10 ఏళ్ల లోపు అనుభవం ఉన్నవారే ఎక్కువగా కనిపిస్తున్నారు. 15 ఏళ్లకు మించిన అనుభవాన్ని కోరుతున్న ఉద్యోగ ప్రకటనలు 10% కూడా లేవు. అంటే అనుభవం ఉన్న వాళ్ళు అవసరం లేదని మార్కెట్ నిర్ణయించుకుంటోంది. నిజానికి కంపెనీలు బహిరంగంగా వయసు గురించి మాట్లాడవు. వారి మాటల వెనుక అర్థం వేరేలా ఉంటుంది. ఓవర్ క్వాలిఫైడ్, కల్చర్ ఫిట్ కాదు, ఎక్కువ ఖర్చు అవుతుంది లాంటి మాటలు వినిపిస్తాయి. అసలు విషయం మాత్రం వేరే. యువ ఉద్యోగులు తక్కువ జీతానికి సిద్ధంగా ఉంటారు, ఎక్కువ గంటలు పని చేస్తారు, కొత్త టూల్స్ నేర్చుకోవడానికి భయపడరు. దీంతో ఒక వింత పరిస్థితి ఏర్పడుతుంది. దీన్నే మిడ్ కెరీర్ ట్రాప్ అంటున్నారు. అనుభవం ఉంది, పని చేయాలన్న ఆకాంక్ష ఉంది, కానీ వ్యవస్థలో స్థానం కనిపించదు. ఈ దశలో ఒకవేళ జాబ్ పోతే చాలా కాలం పాటు మరో ఉద్యోగం కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. టీమ్ లీజ్ ఎంప్లాయ్మెంట్ డేటా ప్రకారం 40 పైబడిన ప్రొఫెషనల్స్ కు కొత్త ఉద్యోగం దొరకడానికి సగటున 6 నుంచి 9 నెలల సమయం పడుతుంది. అదే 30 లోపు వయసు వారికి 2 నుంచి 3 నెలల్లోనే అవకాశాలు దొరుకుతున్నాయి. ఈ గ్యాప్ కేవలం సమయం కాదు, ఆత్మవిశ్వాసాన్ని, ఆర్థిక భద్రతను నెమ్మదిగా కరిగించే కాలం. ఈ సమయంలో హోమ్ లోన్స్, పిల్లల చదువుల ఖర్చు పెరుగుతూ ఉంటుంది. అందుకే ఈ ఏజ్ కేటగిరీలో చాలా మంది తక్కువ జీతానికి జాయిన్ అవుతున్నారు. కొందరు ఇష్టం లేకుండానే కన్సల్టింగ్, ఫ్రీలాన్సింగ్ వైపు మళ్లుతున్నారు. మరికొందరు పూర్తిగా కార్పొరేట్ ప్రపంచం నుంచే బయటకు వచ్చేస్తున్నారు. అయితే ఇది కంపెనీలకు ప్రమాదమే. యువత వేగాన్ని ఇస్తుంది, కానీ దిశను అనుభవమే చూపిస్తుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో, సంక్షోభాలను ఎదుర్కొనే సమయంలో సంస్థలకి అవసరమయ్యేది అనుభవం. కానీ అదే అనుభవాన్ని ఖర్చుగా చూస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే చాలా సంస్థలు తాత్కాలిక లాభాల కోసం దీర్ఘకాలిక బలాన్ని త్యాగం చేస్తున్నాయి. అందుకే కంపెనీలు ఓ ప్రశ్న వేసుకోవాలి: అనుభవానికి విలువ ఇవ్వకుండా కంపెనీలు తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నాయా? ఈ ప్రశ్నకు సమాధానం ఉద్యోగులకే కాదు, రేపటి కార్పొరేట్ ఇండియాకు కీలకం.